Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. పవన్ పై కవిత వ్యాఖ్యలకి BRS పార్టీ ఇక క్లోజ్ అయినా, దుకాణం బంద్ చేసుకోవడమేనా, అది ఏంటి అనేది తెలియజేస్తాను. దానికంటే ముందుగా BRS పార్టీ ఒకప్పుడు టీఆర్ఎస్ ఏదైతే తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో అక్కడ నుంచి పుట్టిన ఈ పార్టీ అంచెలంచెలుగా ఎదుగుతూ చివరికి అతిపెద్ద పార్టీగా తెలంగాణలో ఎదిగింది. రెండు పర్యాయాలు అధికారాన్ని చేపట్టింది. మరి మూడోసారి ఆ అధికారాన్ని ఎందుకు నిలబెట్టుకోలేకపోయింది అని కనుక అంటే ఇక్కడ కొన్ని కారణాలలో కల్వకుంట్ల కవిత గారు కూడా కారణమా? దానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్, ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన సీఎం, డిప్యూటీ సీఎంగా ఉన్నవారు, మరి వారితో పాటుగా కల్వకుంట్ల కవిత గారు ఆవిడ ఎమ్మెల్సీగా ఉన్నారు. సో ఆవిడ కూడా ఆ కేసుకు సంబంధించిన దాంట్లో మరి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ఆ పార్టీ పైన పడబోతుంది. పడబోతుంది ఏంటి, పడింది. పడిన తర్వాత దాని ఫలితాలు కూడా చూశారు. సో ఆ క్రమంలో ఇక్కడ BRS పార్టీ అనగానే అఫ్కోర్స్ ఒకప్పుడు టీఆర్ఎస్, ప్రధానంగా నలుగురే నలుగురు పేర్లు. ఒకరు కేసీఆర్, రెండు కేటీఆర్, మూడు హరీష్ రావు, నాలుగు కవిత. కేసీఆర్ గారు అంటారా, ఆయన సూపర్ నాయకుడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు, ముందుండి నడిపిస్తాడు, ఉద్యమం కావచ్చు ఏదైనా సరే ఆయన మంచి చరిష్మా ఉన్న నాయకుడు. కేటీఆర్ గారు మంచి యువ నాయకుడు, మంచి మాటకారి, విద్యావంతుడు, తెలివిగలవాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. హరీష్ రావు ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండాలి, మంచి చేయాలి అని చెప్పేసి ఆయనకి ఏ పదవి ఇచ్చినా ఏ శాఖ ఇచ్చినా ఆ శాఖకి అంతకు మించి అన్నట్లుగా చేసేవాళ్ళు. ఎటొచ్చి నాలుగో వ్యక్తి కల్వకుంట్ల కవిత. ఈవిడ ఫస్ట్ నుంచి కూడా కొంత కాంట్రవర్షియల్గానే ఉంటారు. పార్టీకి ప్లస్ సంగతి ప్రక్కన పెడితే మైనస్ అవ్వకుండా చూసుకోవాలి. కానీ మొన్న 2023 అసెంబ్లీ ఎన్నికలలో మాత్రం టీఆర్ఎస్ అదే BRSకి దెబ్బ తగలటానికి కల్వకుంట్ల కవిత గారు కూడా ఒకానొక కారణం ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్. సో ఎందుకు ఏంటి అంటే ఒకసారి లోతుగా మనం ఇవన్నీ కూడా పరిశీలిస్తేనే ఇక్కడ ఈ విషయం చెప్పడానికి కుదురుతుంది. సో అప్పుడు ఈవిడ కేసులో ఉన్నారు, కానీ అరెస్ట్ కాల. ఆ కేసుకు సంబంధించిన దాంట్లో డిప్యూటీ సీఎంగా ఉన్న మనీష్ సిసోడియా అరెస్ట్ అయ్యాడు, మరి కొంతమంది వ్యక్తులు అరెస్ట్ అయ్యారు, కానీ ఈవిడని మాత్రం అరెస్ట్ చేయాల. సో తీరా కట్ చేస్తే అదే సమయంలో ఎన్నికల సమయంలో బండి సంజయ్ గారు BJP రాష్ట్ర అధ్యక్షులుగా ఉంటే ఆయన్ని మార్చి కిషన్ రెడ్డిని పెట్టారు. దాంతో ప్రజలకు ఒక ఐడియా వచ్చేసింది, BRS BJP కలిసి ఉన్నారా ఏంటి అనే డౌట్ వచ్చేసి వీళ్ళిద్దరిలో ఎవరికి వేసినా ఒకటే అనే ఉద్దేశం మీద ఇద్దరు కాదు అని కాంగ్రెస్కి వేసేసారు. కనపడింది కదా, అయిపోయింది. అది అంతటితో ఆగిందా? ఆగల. దాని తర్వాత 6 నెలలకి 2019లో పార్లమెంటరీ ఎన్నికలు. ఈ పార్లమెంటరీ ఎన్నికలు వచ్చే సమయానికి ఈవిడ అరెస్ట్ కాబడటం జరిగింది. ఎందుకంటే జరిగిన డ్యామేజ్ జరిగిపోయింది కదా, ఇంకా అరెస్ట్ కాబట్టి. అరెస్ట్ అయ్యేసరికి మరి ఈ BRS పార్టీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 0 సీట్లు ఏంటండి పార్లమెంటరీ స్థానాలు? ఎక్కడైనా ఉందా ఈ విడ్డూరం? 8 స్థానాలు BJPయా, 8 స్థానాలు కాంగ్రెసా, ఒకటే ఎంఐఎమ్మా? మరి BRS ఏమైంది? అతి పెద్ద పార్టీగా ఉంది తెలంగాణలో. మాకు తెలంగాణ సరిపోదు, పక్క రాష్ట్రాలకు కూడా వెళ్ళిపోతాం అని చెప్పేసి ఓ ప్రక్కన ఆంధ్రాలో, మరో ప్రక్కన మహారాష్ట్రలో మీటింగులు పెట్టేసిన కేసీఆర్ గారు ఆల్ ఆఫ్ ఏ సడన్గా పార్టీ ఉన్న తెలంగాణలోనే ఒక స్థానం కూడా ఎందుకు సంపాదించలేకపోయింది అని అంటే మరలా దీనికి కూడా ఖచ్చితంగా కల్వకుంట్ల కవిత గారే కారణం, అంటే ఇది మొత్తానికే అని కాదు, ఎంతో కొంత కారణం అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. సో వీటన్నిటికీ ప్రత్యక్ష నిదర్శనంగా ఇప్పుడు నేను ఒక వీడియో చూపిస్తాను. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే, ఆ టీఆర్ఎస్ నుంచి brs, BRSకి వచ్చిన తర్వాత ఆ పార్టీకి తిలాపాపం తలా పిడికంటారు తెలుసు కదా. సో ఆ విధంగా ఎవరు కాంట్రిబ్యూషన్ వాళ్ళు చేసి ఆ పార్టీని కొంత డ్యామేజ్ చేయాలి. అందుకని కేటీఆర్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఇక్కడ మన సైబరాబాద్లో వాళ్ళు ధర్నాలు చేస్తుంటే ఇక్కడ ఎందుకు చేస్తున్నారు, మీరు వెళ్ళి మీ రాష్ట్రాల్లో చేసుకోండి అని చెప్పేసి అన్నారు. అయిపోయింది. అట్లా తిలాపాపం తలా పిడికడం అందుకే. సో ఇప్పుడు మన కవిత గారు లేటెస్ట్గా ఏ విషయం పైన మాట్లాడారు అనేది మీకు ఇప్పుడు చూపిస్తా. సో ఇక్కడ ఒక ఛానల్లో ఇంటర్వ్యూలో ఆవిడ ఒక యాంకర్ అడిగిన ప్రశ్నకి సమాధానం ఏం చెప్పారో చూడండి. పవన్ కళ్యాణ్ గారి గురించి వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు అంటే ఎవరు? ఒక ప్రభంజనం. ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం కాదు, ఆయన రాజకీయాలకు అతీతంగా ఒక ప్రభంజనం. అట్లాంటిది ఒక డిప్యూటీ సీఎంగా తన సొంత కాళ్ళ మీద 2014లో పార్టీ పెట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ ఇవాళ 100% స్ట్రైక్ రేటుతో డిప్యూటీ సీఎంగా బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తూ ఉన్నారు. అటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కల్వకుంట్ల కవిత గారు, అది కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన ఆవిడ మాట్లాడుతున్నారు అంటే ఇక సోషల్ మీడియాలో ఆవిడని ఏ రకంగా ఆడేసుకుంటారో తెలియదు ఏముంది. మామూలుగా జన సైనికులు అంటే తెలుసు కదా, మోస్ట్లీ యూతే ఉంటారు. యూత్ అందరూ సోషల్ మీడియాలో స్ట్రాంగు. ఇక అటువంటి సమయాల్లో ఈవిడ ఇలా మాట్లాడితే, పోనీ ఇంకెవరైనా మాట్లాడితే వేరు, ఈవిడ ఆల్రెడీ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి వచ్చారు కదా. సో ఇప్పుడు ఏమంటున్నారు, తీహార్ జైలుకి వెళ్ళి నీకేం తెలుసు అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు చూడండి అసలు ముందు ఆవిడ ఏం మాట్లాడింది.
Well, as I said, I don't take him seriously. Unfortunately, he's the deputy chief minister of the neighboring state, but everything about him has been questionable in politics.
So ఇక్కడ ఆవిడ అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు మా నైబరింగ్ స్టేట్లో అంటారు. ఏం చెప్పాలి? ఓ పక్కన వాళ్ళ నాన్న కేసీఆర్ చూస్తేనేమో నా దగ్గర ఉన్న రిపోర్ట్ల ప్రకారం జగనే గెలుస్తాడని ఆయన, వీళ్ళందరూ మరి మరి ఏం రిపోర్ట్లు ఉండయో ఏంటో తెలియదు. మరి నిజంగా అంత రాజకీయ అనుభవం ఉన్న కేసీఆర్ గారు కూడా మనసులో ఉన్నది చెప్పాలి అనుకుంటే ఎలాగా? ప్రజలు ఏమనుకుంటున్నారనేది చెప్పాలి, కానీ ఆయన మనసులో ఉన్నది ఎవరికి కావాలి? అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏం కోరుకుంటున్నారు ఏంటి అనేది తెలుసా? తెలిసి కూడా కావాలని ఈ మాటలు మాట్లాడారా, లేకపోతే వీళ్ళిద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగా? 2023 ఆ ఎన్నికల సమయంలో, తెలంగాణలో ఎన్నికల సమయంలో అదే రోజు గుర్తొచ్చిందా ఈ నాగార్జున సాగర్ దగ్గర ఆ ప్రాజెక్టు, ఆ నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గర ఆ ప్రాజెక్టు దగ్గర ఈ యొక్క వాటర్కి సంబంధించిన వ్యవహారం 150-200 మంది పోలీసులు, ఆంధ్ర పోలీసులను అక్కడికి తరలిస్తే అక్కడ తెలంగాణ ఫీలింగ్ జనకు రెచ్చగొట్టి ఏదో రకంగా ఇక్కడ టీఆర్ఎస్కి లబ్ధి చేకూర్చాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం అనేది ప్రజలు అంత అమాయకంగా ఉన్నారా తెలుసుకోలేకపోవడానికి? సో ఈ ప్రకారంగా వీళ్ళు ఇక్కడ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారికి మంచి బాండింగ్ ఉంది. ఆ బాండింగ్ ఎలాగుంది అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే విపరీతమైన ద్వేషం కేసీఆర్ గారికి. సో ఆటోమేటిక్గా శత్రువుకు శత్రువు మిత్రుడే కదా. ఆ తరహాలో జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారికి మంచి బాండింగ్ అయితే సెట్ అయింది. ఆ సెట్ అయిన తర్వాత ఇదిగో వీళ్ళు అవకాశం దొరికినప్పుడల్లా ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఒకసారి గమనిస్తే చిరంజీవి గారి ఫ్యామిలీకి కేసీఆర్ గారి ఫ్యామిలీకి మంచి బాండింగే ఉంది. అంతెందుకు కేటీఆర్ గారికి చిరంజీవి గారు అన్న, పవన్ కళ్యాణ్ గారు అన్న, చరణ్ అన్న ఎంత అభిమానం. పలు ఫంక్షన్లకు కూడా అటెండ్ అయ్యారు. అటెండ్ అయినప్పుడు కూడా వాళ్ళు చాలా చక్కగా మాట్లాడుకున్నారు. సో అటు చిరంజీవి గారితో ఉన్న బాండింగ్ కావచ్చు, పవన్ కళ్యాణ్ గారితో కేటీఆర్ గారు ఉన్న బాండింగ్ కావచ్చు. ఇప్పుడు ఈవిడ చేసిన వ్యాఖ్యలకి ఏమవుతుంది? అటు చిరంజీవి గారి ఫ్యామిలీతో డిస్టెన్స్ మెయింటైన్ చేసినట్లు అవుతుంది, రాజకీయపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకు మనకు అవసరమా ఈ సమయాల్లో? అసలుకే పార్టీ చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ఈ క్లిష్ట పరిస్థితుల్లో లేనిపోయినవన్నీ తెచ్చి నెత్తి మీద పెట్టుకోవడం ఎందుకు? మన టైం బాగానప్పుడు వీలైనంత వరకు సైలెంట్గా ఉండటం మెరుగు అని చెప్పేసి చాలామంది శ్రేయోభిలాషులు ఆవిడను ఉద్దేశించి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. సో ఈ ప్రకారంగా అసలు సమయం, సందర్భం, ఏ విషయం, ఎందుకు, ఏంటి, నేను నో కామెంట్స్ అంటే అయిపోయింది కదా సింపుల్గా. పోనీ ఆయన్ని ఏమన్నా, పోనీ ఆయన వైపు ఏమైనా సరే ఇదిగో ఈ నెగిటివ్స్ ఉన్నాయి, ఈ నెగిటివ్స్ ఉన్నాయని చెప్పుకోవడానికి ఏమైనా ఉందా? అన్ఫార్చునేట్లీ అంటే ఇప్పుడు ఇక్కడ ప్రధానమైన ఎజెండా ఏంటో తెలుసా మీకు? ఇక్కడ ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నారు పవన్ కళ్యాణ్. సో ఇక్కడ ప్రత్యామ్నాయంగా ఎక్కడ తెలంగాణలో ఎదగబోతున్నారా? Not only Pawan Kalyan and Chandrababu Naidu గారు కావచ్చు, ఇటు మోదీ గారు కావచ్చు, కూటమిలో ఉన్నారు కాబట్టి టీడీపీకి ఎంతో కొంత ఆ యొక్క గ్రౌండ్ లెవెల్లో బలం ఇంకా ఉంది తెలంగాణలో. సో నాయకులు లేరు. ఇప్పటికైనా ఎంతో కొంత పోటీ చేస్తే ఒక 5,000 10,000 ఓటింగ్ ప్రతి నియోజకవర్గంలో అయితే టీడీపీకి ఉన్నమాట వాస్తవమే. సరే, కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పుడు లేకపోయినా కొన్ని నియోజకవర్గాల్లో అయినా ఉంది. సో ఇప్పుడు మరలా వీళ్ళు ఇటు ఫోకస్ చేస్తే తెలంగాణ పైన కొంత ఇబ్బందులకు గురికాక తప్పదు అనే ఉద్దేశంతోనే ఇటీవల చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కూడా కేసీఆర్ గారు ఒక మాట మాట్లాడారు. మరి అది కూడా ఎందుకు మాట్లాడారో ఏంటో అర్థం కావట్లా.
సో ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారికి అసలు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే అసలు గెలిచేవాడే కాదు అని చెప్పేసి అన్నారు ఆయన. మీరు ఇవన్నీ ఈ డాట్లన్నీ కనెక్ట్ చేసుకుంటా ఉంటుంటే వీళ్ళు ఎక్కడ తెలంగాణలో అడుగు పెడతారు అని చెప్పేసి వాళ్ళకి డౌట్ ఉంది. ఒకవేళ అడుగు పెట్టారంటే మాత్రం మనం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు, ఇప్పటికే పార్టీ ఈ విధంగా ఉంది అని చెప్పేసి వీళ్ళు ఆ యొక్క తీరులో ప్రయాణిస్తున్నారేమో కానీ, సో ఇప్పుడు ఈ రకంగా మాట్లాడటం వల్ల రోజు రోజుకి రోజు రోజుకి వీళ్ళకి ఇంకా మైనస్ అవటమే తప్ప ఖచ్చితంగా రాజకీయ మనుగడ అనేది కష్టం. ఓ పక్కన రేవంత్ రెడ్డి గారు దూసుకుపోతూ ఉండారు, ఓ ప్రక్కన BJP వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. BRS పరిస్థితి అంతా మాత్రం ఉంది. ఈ పరిస్థితుల్లో కొంచెం పికప్ అయితే ప్రజాస్వామ్యంలో మంచిదే. అటు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ఇక్కడి వరకు బాగానే ఉంది. కవిత గారే కొంచెం మరి జాగ్రత్తగా ఉండి ఇట్లాంటి గబక్కన మాట్లాడకుండా ఉంటే బెటర్ ఏమో అని చెప్పి చాలామంది చెప్తున్నారు. సరే, ఇది మొత్తానికి పరిస్థితి. చూద్దాం మరి దీనికి సంబంధించి ఏమైనా సరే అపాలజీ చెప్తారా, లేకపోతే దీనికి నేను అపాలజీ చెప్పేది ఏముందనుకుంటారా? మొత్తానికి జన సైనికులు అయితే మాత్రం వదలట్లా, దీనిపైన విపరీతంగా ట్రోల్స్ చేస్తారేమో, తర్వాత ముందు కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిపై కవిత ఏదైతే వ్యాఖ్యలు చేసిందో మరి అది BRSకి పెద్ద దెబ్బ పడబోతుందా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాయం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.